పిల్లలు చేస్తుంటే మనకు కూడా, అంటే నాకైతే అప్పుడు నేను చిన్నపిల్లలు ఇలా చేస్తే బాగుండు అని ఉంది. మీ అందరికీ ఉందా లేదా? అని మా స్వామీజీ కూడా ఉందని రెండు చేతులు ఎత్తుతున్నారు. మీరు ఒక చేయి ఎత్తడానికి కూడా సంశయిస్తూ ఉన్నారు. అసలు ఈనాటి మన ప్లానింగ్ ఏమిటంటే శ్రీకృష్ణ రాసోత్సవం అనేది మనం అందరూ అందరూ లేచి నిలబడండి మా స్వామీజీతో సహా. పిల్లలు చిన్నలు మీరు కూడా ఇప్పుడు ఛాన్స్ అంతా పిల్లలే కొట్టారు ఇంతవరకు కదా. ఆ ఛాన్స్ ఏదో మనం కూడా తీసుకుందాం. ఏమిటో తెలుసా? నేను మరవాలి. నేను అంటే నేను సో సో, నేను మాతాజీని, నేను గృహిణిని, నేను ఒక ఎంప్లాయీని అని మనకి భావాలు చాలా ఉన్నాయా లేదా? ఆ ఉన్న వాటిని మర్చిపోవాలి. ఇప్పుడు మర్చిపోవడానికి సిద్ధంగా ఉన్నారా? అందరూ ఉన్నారా లేదా? ఓకే. మరి మర్చిపోవాలి అంటే ఏం చేయాలి అని అంటే మాధవుణ్ణి తలవాలి. ఎవరిని? ఎక్కడున్నాడండి ఆ మాధవుడు? ఎస్, మనలోనే ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే మనలో కాదు, మనమే అతడు అని అనుభూతి చెందించాలని చిన్నారులందరూ నృత్యార్చన చేశారు. మరి మనం కూడా భక్తితో సమర్పణ చేద్దాం. ఏమి సమర్పణ చేద్దాము? గోవిందా అని అంటే వాళ్ళు ఇలా పోజులు పెడుతున్నారు కదా పిల్లలు. అప్పుడు మనం కూడా గోవిందా ఉండిపోవచ్చు. ఉందామా? రెడీ?
ముప్పై ఒకటో తారీఖు ఎప్పుడు? రాధాష్టమి, భాద్రపద శుద్ధ అష్టమి, రాధాదేవి జన్మోత్సవం. ఆ రోజు కూడా ఉంది. ఇవాళ మా పద్మశ్రీ గారు, వారి తమ్ముడు, టీచర్స్ అందరూ కూడా కలిసి మనల్ని బృందావనం తీసుకెళ్ళిపోయారు. అదే నేను ఇప్పుడు చెప్పినట్టుగా మేలు మరచి మాధవ పొందాము ఆ అనుభూతిని అన్నవాడు చేతులెత్తండి.
నిద్రలో మనందరికీ మేము మరిచిపోతాము, మనసుని విడిచిపెడతాము కాబట్టి అంత హాయి ఆనందము. అది ఈవేళ చిన్నారులు అందరి మధ్య, అందులో ఎస్పెషల్లీ శ్రీకృష్ణ జన్మాష్టమి కాబట్టి ఆ శ్రీకృష్ణుణ్ణి తలచి వలచి మలచి స్థితిలో ఉండడం అనేది ఒక గొప్ప అదృష్టం. ఇదే రాసోత్సవం. చిన్నారులందరూ మేమేం చెప్పాలన్నది అంతా చేసేసారు వాళ్ళు. మా రవితేజ చాలా చాలా ప్లాన్ చేసుకున్నాడు, చాలా మెంటలీ స్క్రిప్ట్ చాలా తయారు చేసుకున్నాడు. అమ్మ నేను అనుకున్నదంతా మీరు చేసేస్తున్నారమ్మా అని నిజంగానే చేసి చూపించారు. ఎందుకంటే అది మాటల్లో ఉంది, ఇక్కడ పాటలో ఆటలో అది ఒక సాహిత్యంగా, అది ఒక జయదేవ మహాస్వామి కావచ్చు, మరి నారాయణ తీర్థులు కావచ్చు, త్యాగరాజ స్వామి కావచ్చు, అన్నమాచార్య స్వామి కావచ్చు, ఎవరెవరైనప్పటికీ కూడా అక్కడ ఆ స్వరూపంలో ఆ అనుభూతిలో మిగిలి ఆ ఆనందాన్ని మనందరికీ కూడా పంచాలని శాశ్వతంగా మనకి ఈ లోకంలో విడిచిపెట్టారు. అందుకని వారు విడిచిపెట్టినటువంటి జ్ఞాన నిధిని, ఆ గాన నిధిని, ఈ నృత్య నిధిని అందరికీ పంచాలి అనేది మా అందరి ఉద్దేశము. అందులో ఎంతవరకు టీచర్స్ అందరూ కొంతమంది అయితే పాపం వాళ్ళకి డెమో చేస్తారు ఇక్కడే ఉండి అలా అలా యాక్షన్స్ అని. ఇప్పుడు మేము స్టూడెంట్ అయ్యాము, పద్మశ్రీ గారు డెమో చూస్తుంటే ఆమెను చూసి మేము కూడా ఫాలో అయ్యాము. అంతేకాదు మా తర్వాత ఎవరో తగ్గిపోతున్నారని పిల్లలంటే కృష్ణుడు ఒకడు దొరికాడని పాపం మా పేరు మర్చిపోయాము. సో చాలా గర్వంగా గర్వంగా ఫీల్ అయ్యారు. సో అంతేకాదు మన సంస్కృతి సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలి అంటే ఇలాంటి అరవై నాలుగు కళల్ని.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఆత్మస్వరూప బంధుగణ, ఇక్కడ విజయవాడలో ఈ రోజు జరిగే జన్మాష్టమి వేడుకలు ఇంతవరకు మనం ప్రతి సంవత్సరం జరుగుతున్నప్పటికీ ఇక్కడ జరుగుతున్నటువంటి జన్మాష్టమి వేడుకలు అనేవి ఒక విలక్షణమైనది. ఎందుకంటే ఇంతవరకు మనం వింటున్న పురాణాల్లో, అందువలన ఈరోజు ప్రత్యక్షంగా మన కళ్ళ ముందు దర్శించారు. ఈ కార్యక్రమానికి అమ్మగారు ముందుకొచ్చి ఇంతటి పెద్ద కార్యక్రమాన్ని ఎవరు కూడా బాధ్యత తీసుకోరు. కానీ ఈ విధంగా పిల్లలందరూ ఈ రోజు జన్మాష్టమి అంటే నిజంగా వాళ్ళదే. ఈ ప్రతి ఒక్క పిల్లవారికి నా జన్మదినం అనే ఫీల్ అయ్యే విధంగా ఇక్కడ జన్మాష్టమి వేడుకలు జరిగాయంటే, అందుకే శ్రీకృష్ణ అంటే ప్రతి ప్రాణిలో అంతర్యామి ఉండాలని ఇక్కడ మరోసారి రుజువైంది. కాబట్టి ఈ కార్యక్రమానికి అమ్మగారు పూజ్యులు. తర్వాత అమ్మగారు ఈరోజు విజయవాడ ఒకటే కాదు, యావత్ తెలుగు ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా జన్మాష్టమి అంటే ఏంటి, రాసలీలలు, రాసక్రీడలు అనేక అర్థాలు తీస్తారు. కానీ ఇక్కడ పిల్లలు చేసినటువంటి ఆ చిన్నపిల్లల నృత్యము, వాళ్ళ యొక్క యాక్టివ్నెస్, వాళ్ళ ఎనర్జీ, అది ఒక వైబ్రేషన్ అయింది ఇక్కడ. కాబట్టి ఈ కార్యక్రమానికి వెనక నడిపించేటువంటి మా యొక్క సోదరులు ఉన్నారు, రవితేజ్ గారు కానీ ప్రశాంత్ కానీ, అమ్మగారి ఆశీర్వాదంతో వాళ్ళు ఎంతో కష్టపడి పనిచేసినటువంటి ఇది నిదర్శనం. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి తల్లిదండ్రులు, వాళ్ళ గురువులు అందరూ కూడా సమష్టి కృషి, ఏ ఒక్కరి ద్వారా అవదు. ఎందుకంటే ఇంత సమష్టిగా ఒక నృత్యం అనేది నేను ఈ మధ్యకాలంలో బృందావనం వెళ్ళి వెళ్ళినప్పుడు విన్నాను, అది ఈ రోజు ఇక్కడ బృందావనంగా మారింది.